నమస్తే, welcome to Aadhan. నేను మురళి. konda surekhaపై ట్వీట్తో మొదలైనటువంటి రగడ కంటిన్యూ అవుతూనే ఉంది. konda surekha మీద ట్వీట్తో మొదలైనటువంటి పరిస్థితి ఏ విధంగా టర్న్ తీసుకుంది అని అంటే, konda surekha మీద సింపతి కూడా క్రియేట్ అయినటువంటి పరిస్థితి. అయ్యో, konda surekhaని ఎలా ట్రోల్ చేస్తున్నారా, ఒక మహిళని, ఒక మహిళా మంత్రిగా ఉండి అధికార పార్టీలో ఉన్నటువంటి మహిళకి ఇటువంటి పరిస్థితి వస్తే సాధారణ మహిళ మీద సాధారణ మహిళల పరిస్థితి ఏంటి అనేటువంటి దిశగా కూడా చర్చ మొదలైనటువంటి పరిస్థితి ఉంది. దాని తర్వాత అది ఏ టర్న్ తీసుకుంది, సింపతి ఎలాగో వర్కౌట్ అవుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతిపక్ష నేతను విమర్శించాలనేటువంటి ఒక దూకుడుతో konda surekha చేసినటువంటి ఒక బిగ్ మిస్టేక్ అనేదానికన్నా ఒక అతిపెద్ద కామెంట్ తన కెరియర్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వానికి కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా డ్యామేజ్ చేసేటువంటి ఒక కామెంట్ చేశారు. సో నాగార్జున కుటుంబం మీద, అలాగే సమంత నాగచైతన్య, సమంత నాగచైతన్యకి సంబంధించి విడాకులు ఎందుకు అయ్యాయో చెప్పటానికి కూడా వీలు పడనటువంటి ఒక భాషను కూడా వాడుతూ దానికి సంబంధించి వారు చేసినటువంటి ఒక కామెంట్. దాని తర్వాత మొదలైనటువంటి ఇండస్ట్రీలో ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ఒక తెలుగు ఇండస్ట్రీ, తమిళ ఇండస్ట్రీ కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీ, దేశవ్యాప్తంగా ఉండేటువంటి చాలా ఇండస్ట్రీస్ నుంచి కూడా మంత్రి konda surekha చేసినటువంటి కామెంట్స్ని ఖండించడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో నాగార్జున ఇమేజ్ దేశవ్యాప్తంగా ఉంది. బాలీవుడ్లో కూడా వారు యాక్ట్ చేశారు, వారి సినిమాలు దేశవ్యాప్తంగా కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి కాబట్టి అన్ని ఇండస్ట్రీస్తో నాగార్జునకున్నటువంటి సఖ్యత కావచ్చు, లేకపోతే వారికి ఉన్నటువంటి ఆదరణ, వారికి ఉన్నటువంటి మిత్రులు కావచ్చు, వారందరూ కూడా దీన్ని ఖండిస్తూ కూడా స్పందించినటువంటి పరిస్థితి. ఈ ఖండన దేశవ్యాప్తంగా ఉండేటువంటి కాంగ్రెస్ శ్రేణులకు గట్టిగా తగిలింది. భారతీయ జనతా పార్టీకి ఒక అస్త్రంగా ఉంది. ఆయా లోకల్ పార్టీస్ కూడా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకు కూడా ఒక అస్త్రాన్ని ఇచ్చినట్లయింది. సో నష్ట నివారణ చర్యలకు సంబంధించి హైకమాండ్ దిగింది. ఈ నేపథ్యంలో హైకమాండ్ మంత్రి konda surekha మీద సీరియస్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఏ స్థాయిలో సీరియస్ అయిందంటే వివరణ అడగటంతోనే కాదు, వివరణ ఒకటిస్తే సరిపోదు, మీరు రాజీనామా కూడా చెయ్యాలి అని కోరినట్లుగా సమాచారం అందుతోంది. సో వివరణ ఇవ్వగానే సరిపోతుందా? ఎంతమంది ఏ విధంగా స్పందించారు? ఇటు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సామాన్య ప్రజలు కూడా కావచ్చు, ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా మీరు ప్రతిపక్ష నేతల్ని విమర్శిస్తే మీ ఇష్టం వచ్చినట్లు విచ్చలవిడిగా విమర్శించుకోవచ్చు. రాజకీయపరమైనటువంటి విమర్శలు పాలిటిక్స్లో కామన్. కానీ ఇతరుల కుటుంబాన్ని, ఉన్నతమైనటువంటి వర్గానికి చెందినటువంటి కుటుంబానికి సంబంధించి వాళ్ళ అంతర్గత అంశాలకు సంబంధించి ఎందుకు లింక్ చేస్తూ కామెంట్ చేశారు? ఇదేనా కాంగ్రెస్ పార్టీ తీరు, మంత్రి konda surekha తీరు, కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకుల తీరు ఇదేనా అనేటువంటి భారీ విమర్శలకి మంత్రి konda surekha కామెంట్స్ తావిచ్చినటువంటి పరిస్థితి ఉంది. వివరణ అడిగింది, మరి వివరణ ఏమిచ్చారు? సో వివరణ ఇవ్వడం వరకు ఓకే, దాని తర్వాత జరిగేటువంటి పరిణామాలకు పరిస్థితి ఏంటి? రాజీనామాకు హైకమాండ్ పట్టుబడుతోంది అనేటువంటి మాట. హైకమాండ్ ఒకవేళ రాజీనామాకు పట్టుబడితే డెఫినెట్గా మంత్రి konda surekha మంత్రి పదవికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ రాజీనామా చేస్తే మంత్రి konda surekha ఇటు మంత్రిగా, ఎమ్మెల్యేగా, వ్యక్తిగతంగా కూడా కంప్లీట్గా కంప్లీట్గా తన ఇమేజ్ను తానే డ్యామేజ్ చేసుకున్నట్టు. అలాగే నాగార్జున నేపథ్యంలో వంద కోట్ల రూపాయల వరకు పరువు నష్టం దావా వేశారు. మీరు సమంతకు సారీ చెప్పారు, ఓకే, మీ ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేశారు, ప్రతిపక్ష నేతలను విమర్శించారు, అది మీ ఇష్టం. నా ఇంట్లో అంటే గతంలో నా కోడలుగా ఉన్నటువంటి సమంత మీద కామెంట్ చేశారు, తనకు సారీ చెప్పారు. నా పరిస్థితి ఏమిటి అనేది ఒక ప్రశ్నగా మిగులుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి నాగార్జున లీగల్గా లీగల్గా నేను చర్యలు తీసుకుంటాను, లీగల్గా నేను ముందుకు వెళతాను అనేటువంటి మాట అయితే చెప్పారు. ఒకవేళ పరువు నష్టం దావా కట్టాలి అని చెప్పి కోర్టు కానీ డెఫినెట్గా ఈ ఫైన్ మీరు పే చేయాలి అని మంత్రి కొండా సురేఖని ఆదేశిస్తే ఇటు konda surekha వ్యక్తిగత జీవితానికి, కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి సర్కార్కు పూర్తి స్థాయిలో కూడా డ్యామేజ్ అనేటువంటి భావన వ్యక్తో వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో మంత్రి పదవికి గండం తప్పదు, డెఫినెట్గా మంత్రి పదవికి రాజీనామా చేయాల్సిందే అనేటువంటి కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వివరణ అడుగుతూ కూడా లేఖ రాసినటువంటి పరిస్థితి ఉంది. ఈ లేఖ ఇచ్చిన తర్వాత కూడా దీనికి సంబంధించి మీరు వివరణ ఇవ్వాలని కోరినప్పటికీ కూడా, షోకాజ్ నోటీసులు జారీ చేసినప్పటికీ తరువాత తరువాత రోజు కూడా సేమ్ కామెంట్స్ సమర్థించుకుంటూ కూడా మళ్ళొకసారి చేసినటువంటి సేమ్ కామెంట్స్, ఎక్కడా కూడా బాధపడుతున్నట్లుగా కానీ ఈ మాటల్ని నేను అన్నందుకు విచారం వ్యక్తం చేస్తున్నట్లుగా అనేటువంటి కోణం ఎక్కడా లేదన్నట్టు ఆ రోజు చేసినటువంటి కామెంట్స్లో ఉంది. తర్వాత వారు వివరణ ఇచ్చారు, అంతా బాగానే ఉంది. కానీ ప్రజల్లోకి వెళ్ళినటువంటి విధానం, నాగార్జున పట్ల ప్రజల్లోకి వెళ్ళినటువంటి విధానం, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లోకి వెళ్ళినటువంటి విధానం ఎక్కడా కూడా ఆక్షేపించదగినది కాదు అనేటువంటి మాట. దాన్ని వెనక్కి తీసుకురాగలమా? పార్టీ పార్టీ పరంగా డ్యామేజ్ అయింది, konda surekha వ్యక్తిగతంగా, అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవి ఎమ్మెల్యే వ్యక్తిగా కూడా ఆ విధంగా డ్యామేజ్ అయ్యారు. ఇటు నాగార్జున కుటుంబాన్ని డ్యామేజ్ చేశారు. సమంత డివోర్స్ తీసుకొని తన సినిమాలు తాను చేసుకుంటుంది, నాగచైతన్య కూడా డివోర్స్ తీసుకొని తన సినిమాలు తాను చేసుకున్నాడు. వారి వ్యక్తిగత జీవితాలు కూడా ప్రభావితమయ్యేటువంటి పరిస్థితులకు ఒక మంత్రి చేసినటువంటి కామెంట్స్ వెళ్ళాయి అని అంటే ఏ స్థాయిలో డ్యామేజ్ అయింది అనేటువంటి ఓవరాల్గా. అలాగే మంత్రి పదవి కంటిన్యూ అవుతుందా అంటే కంటిన్యూ అవ్వదు అనేదే దాదాపుగా కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకుంటున్నటువంటి మాటగా కూడా చెప్తూ ఉన్నారు. అలాగే ఒకవేళ konda surekha లేదు నేను ఒక వంద కోట్ల రూపాయలు పే చేస్తాను అన్నప్పటికీ కూడా మంత్రి పదవి ఉంటుందా అంటే అప్పటికీ ఉండదు. ఎందుకనంటే అది నీ వ్యక్తిగత విషయాలు, అది నువ్వు కట్టుకుంటావో కట్టుకో, నీ ఇష్టం. బట్ నీ వ్యాఖ్యల పట్ల పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అయింది, డెఫినెట్గా ఇప్పుడు కానీ చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఇది అతిపెద్దగా అతిపెద్ద సమస్యగా పార్టీకి ప్రభుత్వానికి మారేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి డెఫినెట్గా చర్యలు తీసుకుంటామని ఇండికేషన్స్ అయితే కొండా సురేఖకి ఇచ్చారు అనేటువంటి మాట అయితే వినిపిస్తుంది. అంటే konda surekha ఆర్థికంగా, రాజకీయంగా, వ్యక్తిగతంగా అన్ని విధాలుగా కూడా నష్టపోయింది అనేటువంటి మాట. ఒకవేళ ఆర్థికంగా చూసుకుంటే వంద కోట్ల రూపాయలు పే చేసింది అనుకుందాం. ఇమ్మీడియట్గా కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అసలు వంద కోట్ల రూపాయలు సురేఖ వద్ద ఉన్నాయా లేదా అనే విషయం పక్కన పెడితే, అప్పో సప్పో చేసి ఒకవేళ వంద కోట్ల రూపాయలు ఆవిడ పే చేస్తే మాత్రం డెఫినెట్గా తాను తప్పు చేశాను అని ఒప్పుకున్నట్లు, అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఒప్పుకున్నట్లే అని చాలామంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అనేటువంటి మాట క్లియర్ కట్గా కూడా konda surekha విషయంలో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. స్టార్టింగ్ దశలోనే అంటే ముందు నుంచి వస్తున్నటువంటి విమర్శలు ప్రభుత్వం మీద, పాలనాపరంగా, ఇటు హైడ్రా విషయంలో అన్ని విధాలుగా వస్తున్నటువంటి విమర్శలకు తోడు ఇది కూడా యాడ్ అయ్యేటప్పటికీ BRS అంటే ప్రతిపక్ష పార్టీకి ఒక అస్త్రం దొరికినటువంటి పరిస్థితి ఉంది. నాగార్జున విషయాన్ని ఇక్కడ పర్టికులర్గా తీసుకుంటే ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో మొదలైనటువంటి, అంటే ఢీ అంటే ఢీ, కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు అనేటువంటి మాట, ఇక్కడ మాకు స్టే ఆర్డర్ రాలేదు అనేది తర్వాత కూడా ఇదైంది, మొత్తం కూడా కూలగొట్టేశారు, అంతవరకు అయిపోయింది. సో దాని తరువాత కొండా సురేఖకి అలాగే BRS పార్టీ నేత కేటీఆర్కి సంబంధించి జరిగినటువంటి మాటల్లో ఈ విషయాన్ని తీసుకొచ్చేటప్పటికి అప్పుడు నేను మీకు దొరికాను కాబట్టి మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు చట్టాన్ని పెట్టుకొని, సో ఇప్పుడు మీరు నాకు అవకాశం ఇచ్చారు, నేను ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటాను అని నాగార్జున ఎక్కడా కూడా వెనక్కు తగ్గను, డెఫినెట్గా ఇది ఎంతవరకు వెళ్తుందో నేను కూడా చూస్తాను అనేటువంటి మాట కూడా చెప్పారు. ఇటు రాహుల్ గాంధీ నాగార్జున సతీమణి అమలకు కాల్ చేసి కూడా విచారం వ్యక్తం చేయటం, సో వారికి ఏదో హామీలు ఇవ్వటం, లేకపోతే మీరు ఇంతకు మించి ఎక్కువగా కూడా ఏమనకండి, పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, దీనికి సంబంధించి దిద్దుబాటు చర్యలు తీసుకుంటామని ఏదో రకరకాలుగా సర్ది చెప్పారనేటువంటి వార్తలు మీడియాలో వస్తున్నాయి. కానీ పార్టీ నేతలకు క్లియర్ కట్గా కూడా చెప్పడం జరిగింది, మంత్రి మంత్రి కొండా సురేఖకు ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఎవరూ సపోర్ట్ చేయొద్దు, ఆవిడ వ్యక్తిగత కామెంట్స్ ఆవిడ వ్యక్తిగతంగానే ఎదుర్కొంటుందనేటువంటి ఇండికేషన్స్ ఇచ్చారు అని అన్ని విధాల మీడియాలో కూడా ప్రసారం అవుతుంది, సోషల్ మీడియాలో కూడా అది వస్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీలో కూడా అంతర్గతంగా దీనికి చర్చించుకుంటున్నారు. కొండా సురేఖకు ఒకవేళ మనం సపోర్టివ్గా మాట్లాడితే ఎక్కడ మన పదవికి గండం ఏర్పడుతుందో, ఎక్కడ మన ఇమేజ్ డ్యామేజ్ అవుతుందో అనేటువంటి దానికి సంబంధించి అయితే ముందుకెళ్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం konda surekha ఏకాకి అయిపోయింది, తను ఒంటరి అయిపోయింది, ఇటు రాజకీయంగా, వ్యక్తిగతంగా, ఇటు మంత్రిగా కూడా. మంత్రి పదవి ముందు మంత్రి పదవికి గండం ఏర్పడబోతుంది, తర్వాత వ్యక్తిగతంగా అలాగే రాజకీయంగా కూడా శూన్యత ఏర్పడబోతోంది. కాంగ్రెస్ పార్టీ పార్టీని కాపాడుకుంటుంది తప్ప ఇటువంటి వారిని కాపాడదు, ఇటువంటి వారికి మేము మద్దతు ఇవ్వము, పార్టీయే మాకు ముఖ్యం, ప్రభుత్వము ప్రజలే మాకు ముఖ్యం. అలాగే ఉన్నత వర్గాలకు సంబంధించి కాబట్టి వారు న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకున్నారు, అంత బాగానే ఉంది. ఒక సామాన్యుల పట్ల ఇటువంటి కామెంట్స్ చేస్తే ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుందా? ఒక మంత్రి చేసింది కాబట్టి మనం ఢీ కొట్టగలమా, లేకపోతే ఎదురుగా వెళ్ళగలమా, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వగలమా అని సామాన్యులు కూడా ప్రశ్నిస్తూ ఉండేటప్పటికీ ఇన్ని రోజుల నుంచి ఉన్న విమర్శలకు తోడు మళ్ళీ ఇంకొకటి యాడ్ అయ్యేటప్పటికీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ దీన్ని చాలా సీరియస్గా తీసుకొని దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలనేది ఆలోచించింది. ఫుల్ స్టాప్ పెట్టాలి అని అంటే మంత్రి konda surekha పదవి గండం, అంటే పదవి నుంచి డెఫినెట్గా తీసేయాల్సిందే, ఎమ్మెల్యేగా మాత్రమే ఉంటారు. అప్పటికీ డిఫెండ్ చేస్తూ ఇంకా ఏదైనా కామెంట్స్ చేస్తే డెఫినెట్గా పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తారు అనేటువంటి సమాచారం అయితే ఉంది. విమర్శలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ అలా చేస్తేనే ఇతరులకు కూడా, ఇతర పార్టీలకు కావచ్చు లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, ఒక డిసిప్లిన్ అనేది ఏర్పడుతుంది అనేటువంటి మాట అయితే వినిపిస్తుంది. మొత్తంగా konda surekha ఏకాకి అయిపోయింది. ఆర్థికంగా, వ్యక్తిగతంగా, రాజకీయంగా కూడా జీరో అయిపోయారు అనేటువంటి మాట అయితే వ్యక్తమవుతుంది.